నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. విదేశాలకు ఎగుమతి అవుతున్న భారతదేశపు రొయ్యల కంటైనర్లను గత కొంతకాలంగా నాణ్యతలేమి కారణాన్ని చూపి వెనక్కి పంపుతున్నారు. ఒకటి కాదు, రెండు కాదు, మన దేశంలోని పదిహేను ప్రాసెసింగ్ ప్లాంట్లను నిషేధిత జాబితాలో పెట్టింది యూరోపియన్ యూనియన్. దీనివల్ల రొయ్యల ఉత్పత్తిలో అగ్రభాగాన ఉండే ఆంధ్రప్రదేశ్ తీవ్రంగా నష్టపోయే పరిస్థితి తలెత్తింది. ఈ నేపథ్యంలో అసలు నిషేధిత యాంటీబయోటిక్స్ ఉండే రొయ్యలు ఎక్కడ తయారవుతున్నాయి, వీటి చరిత్ర ఏంటో తెలుసుకునేందుకు ఏపీ రాష్ట్రం ఎంపేడి ట్రసబిలిటీ విధానం త్వరలో అందుబాటులోకి తీసుకురానుంది. ఆ వివరాలు మీకోసం.
మనం ఆహారంగా తీసుకునే రొయ్య జీవిత చరిత్ర మొత్తాన్ని చెప్పే విధానం త్వరలో అందుబాటులోకి రానుంది. ఇకపై విత్తన దశ నుండి పట్టుకునే వరకు మొత్తం వివరాలతో పాటు అది ఆరోగ్యకరమైనదేనా కాదా అనే అంశాలను ధృవీకరణతో సహా తెలుసుకోవచ్చు. ఇందులో భాగంగా రొయ్యల చెరువులతో పాటు హేచరీలు, దానా ఉత్పత్తి కేంద్రాలు, శుద్ధి ప్లాంట్లను జియో ట్యాగింగ్ చేస్తున్నారు. బ్లాక్ చైన్ టెక్నాలజీగా పిలిచే ఈ విధానంలో వినియోగదారులకు చేరే వరకు ఎక్కడ చిన్న తేడా కనిపించినా దానికి కారణమేంటనేది గుర్తించే వీలుంటుంది. త్వరలోనే కూరగాయలు, పండ్ల ఉత్పత్తుల్లోనూ ఇదే తరహా విధానం అమలు చేయాలని ఆలోచిస్తోంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మన దేశం నుంచి అమెరికా, ఐరోపాతో పాటు వివిధ దేశాలకు ఎగుమతి చేస్తున్న రొయ్యల్లో నిషేధిత యాంటీబయోటిక్స్ అవశేషాలు గుర్తించినప్పుడు ఆ ఉత్పత్తులతో కూడిన కంటైనర్లను వెనక్కు పంపుతున్నారు. వాటిని శుద్ధి చేసి ఎగుమతి చేసిన వారిపైన కఠిన చర్యలు తీసుకుంటున్నారు. ఇది ఎగుమతులపై ప్రభావం చూపిస్తోంది. రొయ్యల ఉత్పత్తిలో అవగాహన ఉండే ఆంధ్రప్రదేశ్ తీవ్రంగా నష్టపోయే పరిస్థితి తలెత్తింది. యూరోపియన్ యూనియన్ మన దేశంలో పదిహేను ప్రాసెసింగ్ ప్లాంట్లను నిషేధిత జాబితాలో పెట్టింది. దీంతో మిగిలిన వాళ్లు భయపడుతున్నారు. అసలు ఇలాంటి ఉత్పత్తులు ఎక్కడ తయారవుతున్నాయనేది గుర్తించడం కష్టంగా మారింది. పదుల సంఖ్యలో రైతుల నుంచి కొనుగోలు చేసి తరువాత ఎగుమతి చేయడంతో ఖచ్చితంగా ఎవరి వద్ద తయారైందో చెప్పలేని పరిస్థితి. ఇవి ఎక్కడి నుంచి వస్తున్నాయో తెలుసుకునే విధానం అందుబాటులోకి తేవాలని ఐరోపా దేశాలు స్పష్టం చేస్తున్నాయి. అమెరికా కూడా వచ్చే ఏడాది నుంచి సింప్ అనే sea food import management programme అమలు చేస్తోంది. వీటన్నింటి నేపథ్యంలో నిషేధిత యాంటీబయోటిక్స్ ఉండే రొయ్యలు ఎక్కడ తయారవుతున్నాయో గుర్తించేందుకు ఎంపెడి రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపట్టింది. అందుకే హేచరీ నుంచి ప్రాసెసింగ్ ప్లాంట్ల దాకా మొత్తం ప్రక్రియను ఈ విధానంలోకి తీసుకురానున్నారు.
రెండేళ్లుగా పరిశీలిస్తే విదేశాల నుంచి వెనక్కు వచ్చిన ఉత్పత్తుల్లో ఆంధ్రప్రదేశ్కు చెందినవే ఎక్కువగా ఉన్నాయి. అలాగని రాష్ట్రం నుంచి ఎగుమతి అవుతున్నవన్నీ ఆంధ్రప్రదేశ్లో పండించిన రొయ్య పంటే అనుకుంటే పొరపాటే అనేది రైతులు, అధికారుల వాదన. విశాఖ కేంద్రంగా ఉన్న ప్లాంటుకు ఒడిశా నుంచి రొయ్యలు వస్తుంటాయి. నెల్లూరు కేంద్రంగా ఉండే ప్లాంటుకు తమిళనాడు నుంచి సరుకు వస్తుంది. అక్కడి నుంచి వచ్చే వాటిల్లో కూడా నిషేధిత మందులు, అవశేషాలు ఉండవచ్చు కదా అనే ప్రశ్నలు వస్తున్నాయి. అయితే ఏపీ నుంచే ఎగుమతి అవుతుండటంతో ఇక్కడి లెక్కలోకే వస్తున్నాయని వివరిస్తున్నారు.